హలో ఎవరీవన్ దిస్ ఈజ్ యవర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు లెక్క వంద మార్కుల పక్క సిరీస్ వాల్యూమ్ ఫోర్ వన్ మార్క్ క్వశ్చన్స్ లెట్ సి ది ఫస్ట్ క్వశ్చన్ ఆఫ్ దిస్ వీడియో సి సెట్ ఆఫ్ రేషనల్ అండ్ ఇరేషనల్ సెట్ ఆఫ్ రేషనల్ అండ్ ఇరేషనల్ నెంబర్స్ ఆర్ కాల్డ్ సి మరి రేషనల్ ఇరేషనల్ నెంబర్స్ అన్ని కలిపేస్తే ఒక సెట్గా ట్రీట్ చేస్తే లెట్ సి యాక్చువల్లీ మరి రెండింటి మధ్య కామన్ ఎలిమెంట్స్ ఉండవు లెట్ దిస్ ఈజ్ ద రిప్రజెంటేషన్ ఆఫ్ దిస్ దిస్ ఆర్ రేషనల్ అండ్ దిస్ ఆర్ రేషనల్ సి రేషనల్ ఆర్ డెనోటెడ్ బై ది లెటర్ క్యూ అండ్ ఇట్ ఈస్ డెనోటెడ్ బై క్యూ డాష్ సి ఈ కంప్లీట్ ఇది అంతటినీ మనం ఒక సెట్గా ట్రీట్ చేస్తే యూనివర్సల్ సెట్గా ట్రీట్ చేస్తే దిస్ విల్ బి వాట్ దిస్ ఆర్ రియల్ నెంబర్ సి సెట్ ఆఫ్ రేషనల్ అండ్ రేషనల్ నెంబర్స్ ఆర్ వాట్ దే ఆర్ రియల్ నంబర్స్ ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ని మనము చెప్పుకోవచ్చు నవ్ లెట్ సి క్వశ్చన్ నెంబర్ టూ సి డిఫరెన్స్ బిట్వీన్ డిగ్రీ ఆఫ్ ది పాలినామియల్ ఫైవ్ ఎక్స్ పవర్ సెవెన్ మైనస్ సిక్స్ ఇంటూ ఎక్స్ పవర్ ఫైవ్ ప్లస్ సెవెన్ ఎక్స్ మైనస్ సిక్స్ అండ్ క్వషన్ ఆఫ్ ఎక్సీజ్ సి దేని మధ్య డిఫరెన్సు డిగ్రీ ఆఫ్ ద పాలినామియల్ సి వాట్ ఈస్ ద డిగ్రీ ఆఫ్ ద పాలినామియల్ ఇట్ ఈస్ 7 and see next coefficient of x what is coefficient of x x coefficient is what it is plus 7 but what the difference and 7 minus 7 is what it is 0 then see option c is right answer for this question now let's see question number 3 see the pair of lines represented by टूक्स मैनस् के वै प्लस थ्री ईक्वल टू जीरो फोर एक्स प्लस सिक्स वै मैन फाइव इज ईक्वल टू जीरो आर् पार दीन ओर रिप्रजेशन मन को प्यार लैंती द वाल्यू आफ के ली वीट रिप्रजेशन पारल लैंपुर दी वाट इट आलजी ब्रेक एक्सप्रेस ए वन बैक्वल बी वन बै B2. See, if by this, see what is A1 here? It is A1 and this is B1 and this is A2 and this is B2. See, 2 by 4 is equals to minus k by 6. See, 2 by 4 is equal to what? Minus k by 6. Then, see, 2 1 is 2 2s are gets cancelled, 2 1 is 2 3s are gets cancelled. द्रा मल्टीशन देश वो इट मैनस्ट सो आज क्वेश्चन नंबर थ्री नौ क्वेश्चन नंबर फोर वैट दि जनरल फॉर्म आफ् जनरल फार्मे क्वाड्राटिकवेषन विथ वेरबनल फाम रायटे वनरल फॉर्म वेकिंग एक्साजबल इट इज ये स्क्वेर ప్లస్ బిఎక్స్ ప్లస్ సిక్వల్స్ టుస్ నాట్ ఈక్వల్ టు ఇక్కడ ఏ మాత్రం జీరో కాకూడదు దట్ ఈస్ ది కండిషన్ దిస్ ఈస్ ది జనరల్ ఫార్మ్ ఆఫ్ ఏ క్వాడ్రటిక్ ఈక్వేషన్ విత్ వేరియబుల్ ఎక్స్ నౌ లెట్ సింబర్ ఫైవ్ సిర్మ్ ఆఫ్ ఎన్ ఏపీ టర్మ్ ఆఫ్ ఈ then it's a common difference common difference find out, given that what it is n a n each is 3 plus 2 n see to find the common difference we need to find a 1 and a 2 because its difference gives us the common difference see a1 is what one substitution is 3 plus 2 which is 5 and a 2 two substitution is seven 3 plus 2 two are 4 4 plus 3 is what it is. సెవెన్ దెన్ సి వాట్ కామన్ డిఫరెన్స్ డిజ్ టు ఏ టూ మైనస్ ఏ వన్ థర్టీ సెవెన్ మైనస్ ఫైవ్ విచ్ ఈస్ టూ సో ఆప్షన్ ఏ ఈస్ రైట్ ఆన్సర్ ఫర్ దిస్ క్వశ్చన్ ఫైవ్ నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ సిక్స్ వేర్ డూ ది ఫాలోయింగ్ పాయింట్స్ మైనస్ ఫోర్ కామా జీరో టూ కామా జీరో సిక్స్ కామా జీరో మైనస్ ఎయిట్ కామా జీరో లై ఇన్ ది కోఆర్డినేట్ యాక్సెస్ సి గ్రాఫికల్ రిప్రజెంటేషన్ చేస్తే ఇవి ఎక్కడ వస్తాయి మనకు అంటున్నారు అనమాట సి ఎక్స్ యాక్సిస్ వై యాక్సిస్ లెట్ సి హియర్ ఆల్ వై కోఆర్డినేట్స్ ఆర్ ఆర్ జీరో హియర్ ఇన్ దిస్ పాయింట్ సో ఆల్ దీస్ లై ఆన్ ఎక్స్ యాక్సిస్ ఎక్స్ యాక్సిస్ పైన ఉన్నప్పుడు మాత్రమే వై కోఆర్డినేట్ జీరో అవుతుంది సో ఆన్సర్గా మనం దీన్ని ఎక్స్ యాక్సిస్ ఆన్ ఎక్స్ యాక్సిస్ అని దీనికి ఆన్సర్ని మనము రాయవచ్చు నౌ లెట్ సి క్వశ్చన్ నెంబర్ సెవెన్ ఫార్ములా టు ఫైండ్ సి వాట్ వాల్యూమ్ ఆఫ్ఏ రెగ్యులర్ సర్కులర్ సిలిండర్ రెగ్యులర్ సర్క్యులర్ సిలిండర్ ఇక్కడ రెగ్యులర్ సర్క్యులర్ సిలిండర్ అంటే సి ఇక్కడ బేస్ ఏదైతే సర్కులర్ షేప్ ఉంటుంది కదా సీ ది అప్పర్ అండ్ బేసెస్ ఆర్ కాంగ్రెంట్ అనమాట అంటే సేమ్ సైజులో ఉంటాయి అలాంటప్పుడు దాన్ని రెగ్యులర్ సర్కులర్ సిలిండర్ అంటాం మరి దాని యొక్క వాల్యూమ్ ఫైండ్ అవుట్ చేయడం కోసం ఫార్ములా అంటే ఇఫ్ ద రేడియస్ ఈజ్ ఆర్ అండ్ హైట్ ఈజ్ హెచ్ వాల్యూమ్ టు ఫైండ్ ది రెగ్యులర్ సర్కులర్ సిలిండర్ ఈజ్ ఫైవ్ ఆర్ స్క్వయర్ హెచ్ నౌ లెట్ సి క్వశ్చన్ నెంబర్ ఎయిట్ సి కాస్ ట్వెల్వ్ డిగ్రీస్ మైనస్ సైన్ సెవెంటీ ఎయిట్ డిగ్రీస్ ఈజ్ ఈక్వల్స్ టు అని సమ్ అడగారు సీ ఇక్కడ మరి దీని యొక్క డిఫరెన్స్ మనం ఫైండ్ అవుట్ చేయాలంటే రెండు కూడా సేమ్ ట్రిగ్నామిట్రిక్ రేషియోలో ఉండాలి దట్ టు సిడస్ ట్వెల్వ్ ట్వెల్వ్ టు సెవెంటీ ఎయిట్ రెండింటి యొక్క సమ్ ఎంత చెప్పండి నైంటీ నైంటీ డిగ్రీస్ అయినప్పుడు ఇక్కడ కాంప్లిమెంటరీ యాంగిల్స్ వాడాలి అని మనము అర్థం చేసుకోవాలా సి ఏదో ఒక దాన్ని మనం చేంజ్ చేసుకుందాం సి కాస్ ట్వెల్వ్ డిగ్రీస్ని మనం ఏం రాయచ్చు నైంటీ డిగ్రీస్ మైనస్ సెవెంటీ ఎయిట్ డిగ్రీస్ అని రాయొచ్చు మైనస్ సైన్ సెవెంటీ ఎయిట్ డిగ్రీస్ సి నౌ ఇట్ ఈస్ ఆఫ్ ద ఫార్మ్ కాజ్ నైంటీ మైనస్ థిటా విచ్ ఈజ్ ఈక్వల్ టు సైన్ థీటా దట్ ఈస్ సైన్ సెవెంటీ ఎయిట్ డిగ్రీస్ మైనస్ సైన్ సెవెంటీ ఎయిట్ డిగ్రీస్ బోత్ ఆర్ సేమ్ సో క్యాన్సిలేషన్ అవుతే గెట్ జీరో సి ఆప్షన్ సి రైట్ ఆన్సర్ ఫర్ క్వశ్చన్ నెంబర్ ఎయిట్ నౌ లెట్ సిన్ నైన్ నౌ సి నంబర్ ఆఫ్ ట్యాంజెన్స్ డ్రాన్ టు ది గివెన్ సర్కల్ ఒక గివెన్ సర్కల్కు ఎన్ని ట్యాంజెంట్స్ గీయచ్చు అంటున్నారు సి ఒక సర్కల్ ఉంది దీనికి ట్యాంజెంట్స్ మనము ఎందుకంటే దీనిపైన సర్కల్ పైన ఎన్ని అయితే పాయింట్స్ ఉంటాయో అన్ని ట్యాంజెంట్స్ గీయచ్చు హౌ మెనీ పాయింట్స్ వ్యూ కెన్ ఫైండ్ అనే సర్కల్ ఇన్ఫనైట్లీ మెనీ దాట్స్ వై వీ కెన్ డ్రా Infinitely many. Infinitely many tangents we can draw to the given circle. Now let's discuss remaining sums. Now see question number 10. The page is opened at random from a book of 90 pages. a book of 90 pages. దానిపైన నంబర్స్ ఎలా ఉంటాయి బుక్ ఫస్ట్ పేజ్ వచ్చే వన్ వన్ నుంచి స్టార్ట్ అవుతాయి వన్ టు నైంటీ వరకు నంబర్స్ ఉంటాయి అందులో నుంచి ర్యాండమ్గా ఒక పేజ్ని ఓపెన్ చేస్తే దెన్ ద ప్రాబబిలిటీ ఆఫ్ ఏ పేజ్ నెంబర్ ఈజ్ ఏ పర్ఫెక్ట్ స్క్వేర్ ఆ నెంబరు పర్ఫెక్ట్ స్క్వేర్ కావడానికి ఎంత ప్రాబబిలిటీ ఉంటుంది అంటున్నారు సి వన్ టు నైంటీ ఎన్ని పర్ఫెక్ట్ స్క్వేర్స్ ఉన్నాయో చూద్దాం సి ఫస్ట్ వన్ వచ్చేసి వన్ స్క్వేర్ వన్ అండ్ దెన్ టూ స్క్వేర్ త్రీ స్క్వేర్ అప్ టు ఇక్కడ దాకా నైన్ స్క్వేర్ వరకు సరిపోతుంది ఎందుకంటే నైన్ స్క్వేర్ ఈజ్ ఎయిటీ వన్ వన్ స్క్వేర్ ఈజ్ వన్ ఇట్ ఈస్ ఫోర్ అండ్ సో వన్ ఎయిటీ వన్ ఒకవేళ టెన్ స్క్వేర్ తీసుకునేం అనుకోండి ఇట్ విల్ బి హండ్రెడ్ ఇది ఇక్కడ సూటబుల్ కాదు సో ఎన్ని ఉంటాయి మనకు అంటే పర్ఫెక్ట్ నెంబర్స్ పర్ఫెక్ట్ స్క్వేర్ నెంబర్స్ దెర్ ఈజ్ నైన్ అవుట్ ఆఫ్ నైంటీ సో ప్రాబబిలిటీ ఈజ్ ప్రాబబిలిటీ ఈజ్ నైన్ బై నైన్టీ నైన్ బై నైన్టీ ఈజ్ నథింగ్ బట్ వన్ బై టెన్ విచ్ ఈజ్ ఆల్సో జీరో పాయింట్ వన్ సి ఆప్షన్స్ చూడండి వన్ బై టెన్ అన్నారు కరెక్ట్ నైన్ బై టెన్ అన్నారు ఇదే కరెక్ట్ జీరో పాయింట్ వన్ అన్నారు ఇది కరెక్ట్ సో ఫైనల్గా ఆల్ ది అబో ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఏ దీనికి క్వశ్చన్ నెంబర్ టెన్కు నో లెట్స్ క్యాలిక్యులేట్ లెవెన్త్ క్వశ్చన్ సి విచ్ కెన్ బి క్యాలిక్యులేటెడ్ ఫ్రమ్ ది పాయింట్ ఆఫ్ ఇంటర్సెక్షన్ ఆఫ్ ది టూ ఒజీవ్స్ సి ఓజు మనము దేనికి గీస్తాము సి క్యుమ్యులేటివ్ ఫ్రీక్వెన్సీస్ గ్రేటర్ దాన్ క్యుమ్యులేటివ్ ఫ్రీక్వెన్సీ అండ్ లెస్ దాన్ టైప్ క్యుమ్యులేటివ్ ఫ్రీక్వెన్సీ గీస్తాము సి లో ఈ రెండింటికి గీసినప్పుడు ఇక్కడ ఏదైతే పాయింట్ ఆఫ్ ఇంటర్సెక్షన్ ఉందో ఇక్కడ నుంచి మనకు గీసినటువంటి వర్టికల్ లైన్ ఏమిస్తుంది ఇక్కడ అంటే ఇట్ గివ్స్ ది మీడియన్ ఆఫ్ ది డేటా ఇట్ గివ్స్ అస్ మీడియన్ ఆఫ్ ది డేటా సో ఆన్సర్ వచ్చేసి దీనికి మనం ఏం రాయాలా మీడియన్ అని రాస్తాం సి క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్ సి ద షేడెడ్ రీజియన్ ఇన్ ది వెన్ డయాగ్రమ్ రెప్రజెంట్స్ సి ద డయాగ్రమ్ హియర్ ఈ షేడెడ్ రీజియన్ ఏం రిప్రజెంట్ చేస్తుంది అంటున్నారు అనమాట సి ఏబికి ఇక్కడ కామన్గా ఉన్నటువంటి ఏరియాని షేడ్ చేశారు కాబట్టి కామన్ ఎలిమెంట్స్ ఆఫ్ ఏ అండ్ బి విచ్ ఈస్ ఏ ఇంటర్సెక్షన్ బి వీ కెన్ క్యాలిక్యులేట్ వీ కెన్ ఫైండ్ వాట్ ఏ ఇంటర్సెక్షన్ బి దిస్ వెన్ డయాగ్రమ్ రిప్రజెంట్స్ ఏ ఇంటర్సెక్షన్ బి ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్స్ చెప్పుకోవచ్చు హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను వీడియోకి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై